హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనం మళ్ళీ మంచి ఒక రోటి పచ్చడి చూద్దాము. ఈరోజు ఒక రోటి పచ్చడి ఉన్నా కానీ ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఎన్ని వెరైటీల రోటి పచ్చళ్ళు ఉన్నాయో కదా. సో ఇవాళ మనం చేసే రోటి పచ్చడి ఏంటంటే క్యాప్సికమ్ టొమాటో రోటి పచ్చడి అన్నమాట. దానికోసం మనము ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని దాంట్లో 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మనం చిన్న మంట మీద ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి మనం చిన్న మంట మీద వేయించుకుంటే మాడిపోకుండా ఉంటాయి, అలాగే మంచి ఫ్లేవర్ కూడా వస్తాయి అన్నమాట. వీటితోటి మనం ఏ రోటి పచ్చడి చేసుకున్నా దాంట్లో జీలకర్ర మెంతులు తప్పకుండా వేసుకోవాలి. చాలామంది వాటిని వేయించేసుకొని పౌడర్ లాగా చేసుకుని పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఇలాగ ప్రతిసారి వేయించాల్సిన పని లేకుండా వెంటనే పచ్చడిలో వేసేసుకోవచ్చని. అలాగే మనం ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు, 2 టేబుల్ స్పూన్స్ అనుకోండి, నువ్వులు కూడా వేసుకోవాలన్నమాట. మీకు పల్లీలు ఇష్టమైన వాళ్ళు పల్లీలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, నాకు నువ్వులతోనే ఫ్లేవర్ బాగా అనిపిస్తుంది క్యాప్సికమ్ పచ్చడి. సో ఇక్కడ కారానికి, నేను తినే కారానికి తగ్గట్టుగా ఒక 6 పచ్చిమిర్చీలు వేసాను. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను అనమాట. ఇవి కూడా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం చల్లారనిచ్చేసి వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని మనం పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఫస్ట్ మనం పౌడర్ చేసుకోవడం వల్ల మనకి ఫైన్గా పౌడర్ అనేది అవుతాయి. అన్నీ ఒకేసారి చేసేసామంటే మనకి నువ్వులు లాంటివి మెంతులు లాంటివి నలగవు. సో అందుకని ముందుగా ఇవి మనం పౌడర్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని క్యాప్సికమ్ని శుభ్రంగా కడిగేసుకొని లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇలాగ కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడానికి పెట్టుకోవాలి. మనం వీటిని మూత పెట్టేసి మగ్గించామంటే ఒక 5 నిమిషాలకి కాస్త కలర్ చేంజ్ అయ్యి మెత్తబడతాయి. ఆ టైంలో మనము ఒక 3 టొమాటోస్ని పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. సో మనం మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గించామంటే ఇంకొక 5-6 నిమిషాలకి టొమాటోస్ కూడా మెత్తగా అయిపోతాయి.
మనం వీటిని క్యాప్సికమ్ టొమాటోస్ని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇవి సాఫ్ట్గానే ఉంటాయి కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. తర్వాత ఒకసారి మళ్ళీ మనం తీసేసుకొని కలిపేసుకోవాలి. ఇలాగా టొమాటోస్ క్యాప్సికమ్లు మనకి ఆల్మోస్ట్ మగ్గిపోయి అనుకునే టైంలో ఒక కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకొని, అంటే ఒక 3-4 సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ వేర్లతో సహా వేసుకుంటాం అనమాట. రోటి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు కొత్తిమీరని వీలైనంత వరకు వేర్లతో పాటు కాడలతో పాటు యూజ్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే చాలా రకాల న్యూట్రియంట్స్ ఆకుకూరల వేర్లలో కూడా ఉంటాయన్నమాట. అయితే మనం మట్టిగా ఉంటాయని చెప్పి ముందే తీసేసి పడేస్తూ ఉంటాము. సో కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ నువ్వులు ధనియాల్ని ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకుని కాస్త చల్లారిన తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కలు టొమాటో ముక్కల్ని కూడా మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఫైన్గా మనం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ లాగా చేసుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నాకు ఏ రోటి పచ్చడి అయినా కానీ కాస్త పలుకులాగా తగులుతూ ఉంటే నచ్చుతుందనమాట. సో మొత్తం పేస్ట్ లాగా చేసేయను నేను. సో ఒక బౌల్లోకి మొత్తం తీసేసుకున్న తర్వాత దీనికి మనం పోపు వేసేసుకోవాలి. దానికోసం ఒక చిన్న మళ్ళీ బాండ్లీ పెట్టేసుకొని పోపుకు మాత్రం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. దీంట్లోకి పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. మనకి ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చీలు ఇవన్నీ వేసేసుకొని ఇష్టమైన వాళ్ళు మళ్ళీ ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చడిలో వేసాను కాబట్టి ఇంక మళ్ళీ వేయట్లేదు. అలాగే లాస్ట్లో కొంచెం కరివేపాకు, పసుపు కూడా యాడ్ చేసేసుకొని బాగా వేగిపోయిన తర్వాత మనం ఈ పోపు మొత్తాన్ని కూడా పచ్చడిలో యాడ్ చేసేసుకోవాలి. ఇలాగ వేడి వేడి అన్నంలో కనుక నెయ్యి వేసుకొని ఈ క్యాప్సికమ్ టొమాటో పచ్చడిని తింటే చాలా బాగుంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ పచ్చడి మనకి దోశల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. దోశల్లో కానీ లేదంటే చపాతీల్లో కూడా బాగుంటుంది. పైనుంచి పచ్చి ఉల్లిపాయలు ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. Thank you for watching.